Good morning leaders. ఈరోజు వీడియోలో వెస్టీజ్ దొరికే ప్రొడక్ట్స్ ఏవి ఏ ప్రాబ్లమ్స్కి వాడాలో తెలుసుకుందాం. ఈ వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అలా చూడటం వలన ప్రోడక్ట్ నాలెడ్జ్ గురించి పూర్తి ఇన్ఫర్మేషన్ తెలుసుకుంటారు. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. ముందుగా టాపిక్లోకి వెళ్దాం. లివర్ డ్యామేజ్, కాలేయ సమస్యలు ఉన్నవాళ్ళు aloe vera capsules, Ganoderma capsules, krill oil, Ayush anti liver health వాడాలి. హెడేక్, మైగ్రేన్ తలనొప్పి ఉన్నవాళ్ళు krill oil, aloe vera, coenzyme Q ten, amla, noni వాడాలి. పైల్స్, అర్షమొలలు ఉన్నవాళ్ళు Ganoderma, amla, aloe vera, fibre, Ayush అంటే టాక్సిక్లిన్ వాడాలి. అనేమియా ప్రాబ్లమ్స్, రక్తహీనత సమస్యలు ఉన్నవాళ్ళు noni, folic iron capsules, spirulina వాడాలి. జాయింట్ పెయిన్స్, కీళ్ళ నొప్పులు ప్రాబ్లమ్స్ ఉన్నవాళ్ళు noni, flax oil, collagen, glucosamine, calcium వాడాలి. ఫిస్టులా ప్రాబ్లమ్స్ ఉన్నవాళ్ళు Ganoderma, krill oil, aloe vera, Toxiclean, mineral drops వాడాలి. హార్ట్ ప్రాబ్లమ్స్ ఉన్నవాళ్ళు krill oil, flax oil, rice bran oil, Toxiclean, Procard వాడాలి. బరువు సమస్యలు ఉన్నవాళ్ళు Veslim capsules, rice bran oil, Veslim tea, Veslim shake, flax oil, Enerva breakfast వాడాలి. కిడ్నీ స్టోన్స్ సమస్య ఉన్నవాళ్ళు flax oil, foot patches, amla, Toxiclean, kidney health వాడాలి. సెక్సువల్ ప్రాబ్లమ్స్, సంతానం లేని వాళ్ళు noni, energy booster, L arginine, coenzyme Q ten వాడాలి. పెరాలసిస్ ప్రాబ్లం ఉన్నవాళ్ళు krill oil, coenzyme Q ten, flax oil, spirulina, L arginine, foot patches, Ganoderma వాడాలి. హార్మోనియం సమస్యలు ఉన్నవాళ్ళు aloe vera, Ganoderma, flax oil, Shatavari max, folic iron capsules వాడాలి. స్కిన్ ఎలర్జీ సమస్యలు ఉన్నవాళ్ళు neem soap, Ganoderma, noni, aloe vera, neem capsules వాడాలి. థైరాయిడ్ సమస్య ఉన్నవాళ్ళు rice bran oil, flax oil, Ganoderma, colostrum, aloe vera, Shatavari max వాడాలి. బొల్లి ప్రాబ్లమ్స్ ఉన్నవాళ్ళు Ganoderma, neem, flax oil, mineral drops వాడాలి. హెయిర్ ఫాల్ సమస్య ఉన్నవాళ్ళు, అంటే జుట్టు రాలటం సమస్య ఉన్నవాళ్ళు షాంపూ, హెయిర్ ఆయిల్, నోని, స్పిరులినా, అలోవెరా వాడాలి. చికెన్ గున్యా సమస్య ఉన్నవాళ్ళు noni, vital complex, sea buckthorn, flax oil, aloe vera, colostrum, amla వాడాలి.
ఆస్తమా సమస్య ఉన్నవాళ్ళు noni, colostrum, sea buckthorn, krill oil వాడాలి. డెంగ్యూ సమస్య ఉన్నవాళ్ళు vital complex, colostrum, neem capsule, sea buckthorn protein powder వాడాలి. బ్యాక్ పెయిన్, వెన్ను నొప్పి ఉన్నవాళ్ళు క్రిల్ ఆయిల్, నోని, కాల్షియం వాడాలి. యూరిక్ యాసిడ్ ప్రాబ్లమ్స్ ఉన్నవాళ్ళు ఫ్లాక్స్ ఆయిల్, అలోవెరా వాడాలి. బ్లడ్ క్లాట్, రక్తం గడ్డ కట్టడం సమస్య ఉన్నవాళ్ళు krill oil, L arginine, coenzyme Q ten, ganoderma, aloe vera వాడాలి. టీత్ ప్రాబ్లమ్స్ అంటే దంతాల సమస్య ఉన్నవాళ్ళు నోని, కాల్షియం, గ్యానోపెస్ట్ వాడాలి. కంటి సమస్యలు ఉన్నవాళ్ళు noni, spirulina, krill oil, eye support, flax oil వాడాలి. క్యాన్సర్ ప్రాబ్లమ్స్ ఉన్నవాళ్ళు mineral drops, noni, aloe vera, curcumin plus, krill oil, spirulina, sea buckthorn వాడాలి. స్ట్రెస్, ఒత్తిడి ప్రాబ్లమ్స్ ఉన్నవాళ్ళు noni, krill oil, coenzyme Q ten, sea buckthorn, energy booster వాడాలి. షివరింగ్ ప్రాబ్లమ్స్ అంటే వణుకుతున్న ప్రాబ్లమ్స్ ఉన్నవాళ్ళు L arginine, krill oil, coenzyme Q ten, noni, spirulina, energy booster products వాడాలి. వీటిలో ఉన్న ప్రొడక్ట్స్ కావాల్సిన వాళ్ళు స్క్రీన్ మీద కనబడుతున్న నంబర్కి కాల్ చేసి ఇప్పుడే ఆర్డర్ చేయండి. నెక్స్ట్ వీడియోలో వెస్టీజ్లో ఏ ప్రొడక్ట్స్ వాడుతున్నప్పుడు ఇంకో ప్రొడక్ట్స్ వాడకూడదు తెలుసుకుందాం. Thanks for watching. జై హింద్.